చాలా అంగరంగ వైభవంగా జరగబోతోంది మహానాడు. ఇప్పటికే ఆ పార్టీ చాలా కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా ఏకంగా 19 కమిటీలు వేశారట మహానాడు నిర్వహించడానికి. ఈ 19 కమిటీలకు సంబంధించి మొత్తం ఆ కన్వీనర్లు కూడా ఏర్పాటు చేశారు. ఇందులో సమన్వయ కమిటీ కన్వీనర్గా Lokesh గారు ఉన్నారు. మొత్తం 27 నుంచి 29 వరకు 3 రోజుల పాటు నిర్వహించబోతున్నారు మహానాడు. దీనికి సంబంధించి మొత్తం 19 కమిటీలు వేశారు. ఒక్కొక్క కమిటీలో కన్వీనరు, కో కన్వీనర్లు, సభ్యులు కలిపి కనిష్టంగా 10, గరిష్టంగా 20 మంది కూడా ఉంటారట. 10 నుంచి 20 మంది ఒక్కొక్క కమిటీలో, అంటే ఆ కమిటీని బట్టి ఉంటుంది. అలాగే ఆహ్వాన కమిటీ కన్వీనర్గా పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారిని పెట్టారు. సమన్వయ కమిటీ కన్వీనర్గా మంత్రి నారా Lokesh, సభా నిర్వహణ కమిటీలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా నిర్మించారట. అలాగే ప్రతి కమిటీకి కన్వీనర్గా మంత్రులు నియమించారు. పలు కమిటీల్లో కో కన్వీనర్లుగా సభ్యులు కూడా మంత్రులతో పాటు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, సీనియర్ నాయకులు వీళ్ళందరికీ కీలక బాధ్యతలు అప్పచెప్పారు. తెలంగాణకు చెందిన పలువురు నేతలు కూడా ఈ కమిటీల్లో భాగస్వాములు చేశారు. కంప్లీట్గా పసుపు పండగ తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్తకి మామూలుగా మనం జరుపుకునే పండగల కంటే కూడా సంక్రాంతి ఇవన్నీ కంటే రాజకీయంగా ఇది అతిపెద్ద పండుగ. ఎక్కడ ఎప్పుడు మహానాడు జరిగినా ఆ ప్రాంతం అంతా కూడా పసుపుమయంగా మారిపోద్ది. ఇప్పుడు కడప కంప్లీట్గా పసుపుమయంగా మారిపోతుంది.